మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేశారు. పలువురికి కేక్ పంపిణీ చేసి పట్టణాధ్యక్షులు అన్వర్ బాషా మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజితా వెంకన్న, మాజీ ఎంపీపీ మానస, మాజీ municipal chairman Suddala Chandraiah, councillor Vala Supraja Naveen, Bojja Harish, Bolli Kalpana Srinivas, cooption member Aileni Shankarreddy, Yellamma దేవాలయం మాజీ చైర్మన్లు రవీంద్ర గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, మాజీ single window director Aileni Mallikarjun Reddy, market మాజీ డైరెక్టర్ లక్ష్మణ్ నాయక్, మాజీ సర్పంచులు మధు, వెంకటేశం, రాజయ్య, నాయకులు పైడి ప్రతాప్ రెడ్డి, గంధం చిరంజీవి, పరశురాం, రాజు నాయక్, జగజ్జీవనరావు తదితరులు పాల్గొన్నారు.
మాజీ IT Panchayati Raj శాఖ మాత్యులు, ప్రస్తుత పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు ఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు IT శాఖలో మంత్రిగా పనిచేయడం జరిగింది. మరి వారు ఉన్న కాలంలో హైదరాబాద్ IT రంగాన్ని చాలా బలోపేతం చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు అప్పుడు దాదాపు యాభై నుండి అరవై వేల ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. మరి ఇవాళ గత ఎన్నికలలో హైదరాబాద్ సరౌండింగ్లో దాదాపు దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని స్థానాలు కూడా బీఆర్ఎస్కే ప్రజలు కట్టబెట్టడం జరిగింది. మరి వారు ఆ యొక్క శాఖకు ఎంత న్యాయం చేసిందో మరి ఆ స్థానాలను బట్టే మనం చెప్పచ్చు. అంతేకాదు, ఇవాళ మన ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే దాదాపు ఇంకా రెండు మూడు భాగాలు ఇంకా కనీసానికి ఒక లక్షకు పైన కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండే, కానీ అది దురదృష్టకరం. మరి అయినా కూడా మనకేం బాధ లేదు. వారు చేసిన సేవలు ఇవాళ ఎంతోమంది యువకులు మంచి ఉద్యోగాలు పొందడం జరిగింది. మరి ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో ప్రజలు కూడా చూస్తున్నారు. ఇలాంటి నాయకుల సేవ, ఇటువంటి నాయకులు మన తెలంగాణ రాష్ట్రంలో మనకు దొరకడం చాలా అదృష్టం. మరి వారు ఆరు నాయకులతో ఉండాలని కోరుతూ ఈ అవకాశం.